భారతదేశంలో ఉన్న చాలా గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. అత్యధికంగా విగ్రహాలు ఎవరైనా భారతదేశంలో ఉన్నాయంటే అది అంబేద్కర్ విగ్రహాలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి భారతదేశంలో, ఇంకెవరివి లేవు. అంటే గాంధీ ఉన్నాడు, నెహ్రూ ఉన్నాడు, చాలా మంది పెద్ద మనుషులు ఉన్నారు, కానీ వాళ్ళందరికన్నా ఎక్కువ విగ్రహాలు అంబేద్కర్వే ఉన్నాయి. ఎందుకున్నాయంటే భారతదేశాన్ని ఒక 30 సంవత్సరాలుగా ఎక్కువగా ప్రభావితం చేసిన వ్యక్తి అంబేద్కర్. ఎందుకు అంబేద్కర్ ప్రభావితం చేశాడు అంత ఎక్కువగా అంటే, ఆయన అట్టడుగు కులంలో పుట్టాడు. ఎప్పుడైనా సరే అట్టడుగు కులంలో పుట్టిన వాళ్ళు వాళ్ళకి బాధలేమో తెలుస్తాయి, ప్రజల బాధలు తెలుస్తాయి, ప్రజల కన్నీళ్లు తెలుస్తాయి, వాళ్ళ ఆకలి తెలుస్తుంది. పై కులాల్లో పుట్టిన వాళ్ళకి, డబ్బున్న కులాల్లో పుట్టిన వాళ్ళకి ఇవన్నీ ఏం తెలియవు. ఆయన కింది కులంలో పుట్టాడు గనక, అంటరాని కులంలో పుట్టాడు గనక భారతదేశంలో ఉండే అంటరానితనం, దాని బాధ అంబేద్కర్కి తెలిసింది. అందుకే ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించాడో ఆ కష్టాలన్నిటిని ఎదుర్కొని గట్టిగా నిలబడి గొప్పగా చదువుకున్నాడు. ప్రపంచంలో చాలా మంది రకరకాల పద్ధతుల్లో గొప్ప వాళ్ళు అవుతారు, కానీ అంబేద్కర్ చదువు వలన గొప్పవాడయ్యాడు. భారతదేశ రాజ్యాంగం రాయటం మూలంగా, మేధావిగా ఉండటం మూలంగా చదువు ఏమిచ్చింది ఆయనకి? సంస్కారాన్ని ఇచ్చింది. చదువు ఏమిచ్చింది ఆయనకి? మేధస్సునిచ్చింది. ఆ మేధస్సు వలన రాజ్యాంగం రాశాడు. రాజ్యాంగం భారతదేశం ఎట్లా పరిపాలించబడాలో మీరు రోజు వింటూ ఉన్నారు. భారతదేశ రాజ్యాంగం లేకుండా, రాజ్యాంగం గురించి మాట్లాడకుండా ఏ పార్టీ ఉండలేదు. మరి అంత పెద్ద రాజ్యాంగాన్ని, గొప్ప రాజ్యాంగాన్ని అంబేద్కర్ తన చేతులతో రాశాడు, తన తెలివితో రాశాడు. అందుకే అంబేద్కర్ భారతదేశంలో గొప్ప వ్యక్తిగా ఉండిపోయాడు. ఈ ప్రపంచంలో అక్షరం ఉన్నంత వరకు, ఈ ప్రపంచంలో రాజ్యాంగం ఉన్నంత వరకు, ఈ ప్రపంచంలో మనుషులుగా మనం ఉన్నంత వరకు అంబేద్కర్ మన గుండెల్లో జీవించే ఉంటాడు. భారతదేశం గుండెల్లో ఎప్పటికీ ఉంటాడు.